నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ Vikram Adhitya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, చాలా మంది బాగా ఇబ్బంది పడుతున్న సమస్య ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు రేడియేషన్ కూడా కంప్లీట్ గా పెరిగిపోయింది. ఫోన్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ వాడుతూ ఉన్నారు. ఇందుకే ఒక రీజను జెంట్స్ లోని ఫెర్టిలిటీ అంటే వాళ్ళ స్పర్మ్ కౌంట్ తగ్గిపోతూ ఉంది, అది ఫెర్టిలిటీకి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి పిల్లలకి సంబంధించి అని చెప్పేసి. సో మీరు దీని మీద అంటే ఫుడ్ కి సంబంధించి కంప్లీట్ డైట్ చాలా పర్ఫెక్ట్ గా ఇస్తా ఉన్నారు కాబట్టి సో మన సలహాలు ఏమైనా పనికొస్తాయేమో వాళ్ళకి అనేది ఒక ఉద్దేశము. సో అసలు ఫస్ట్ లియో డైట్ గురించి చెప్పండి.
లియో డైట్ బాగుంది కదమ్మా పేరు.
బాగుంది.
లియో అంటే అంటే మీకు సన్న సహజంగా లియో అనగానే గుర్తొచ్చేది ఏంటో చెప్పండి.
సింహ లియో అనగానే సింహం,
గుర్తొస్తుంది. మనం జ్యోతిష్ శాస్త్రానికి వచ్చినప్పుడు లియో అంటే సింహరాశి.
సింహరాశి,
దాన్ని బేస్ చేసుకుని, అంటే నేను పెట్టింది ఏం కాదు, ఉన్నదానికి దానికి అన్వయింపబడింది కాబట్టి దాన్ని నేను తీసుకున్నాను.
ఓకే,
అందులోనూ మీరు నన్ను ఎలా పరిచయం చేశారు, ఏమని?
సూర్య సూర్యోపాసకులు
సూర్య ఉపాసకులు, sun spiritual society founder.
society Founder.
అంటే అందరూ ఏమనుకుంటారంటే స్పిరిచువాలిటీ వేరు, జీవితం వేరు అనుకుంటారు, అభివృద్ధి వేరు అనుకుంటారు. ఆధ్యాత్మిక చింతన లేని జీవితం దుర్భరం. అంటే స్పిరిచువాలిటీ అనగానే అందరికీ నేను రాముడు భక్తుణ్ణి, నేను కృష్ణుడు భక్తుణ్ణి, నేను దత్తుడు భక్తుణ్ణి, నరసింహ ఉపాసకుల్ని ఇలా అనుకుంటారు.
అవును,
స్పిరిచువాలిటీ అంటే ప్రకృతి అంతా వ్యాపించి ఉన్నటువంటి ఒక శక్తి. అది ఎవరు? మొత్తం ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తి. అది ఎవరు?
సూర్యుడు, వెలుగు, లైట్ ఉండాలి.
లైట్. లైట్ కాంతి పరావర్తన చెంది వ్యాపించి ఉంది, అది విష్ణువు.
అవును,
విష్ణువు అంటే శంకు చక్రాలతో కిరీటం పెట్టుకుని ఉన్న రూపాన్ని మనకు అర్థమయ్యే విధంగా చెప్పారు. అంటే దాంట్లో ఉన్న పవర్స్ అవి. ఆయనకి సహస్రనామాలు ఉంటాయి. సహస్రనామాల్లో ఒక చేతిలో శంఖం ఉంది, ఒక చేతిలో చక్రం. శంకు దేనికి ప్రతీక, చక్రం దేనికి ప్రతీక, ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఆయన పెట్టుకున్నటువంటి కిరీటం. ఊరికే ఏ కిరీటం కడితే ఆ కిరీటం పెట్టరుగా.
అవునవును,
వెంకటేశ్వర స్వామికి ఉండే కిరీటం వేరుంటుంది, విష్ణుమూర్తికి ఉండే కిరీటం ఉంటుంది, శివుడికి కూడా కిరీటం ఉంటుంది. అది దేంతో ఉంటుంది? మెటల్స్ వస్తువులు ఏమి ఉండవు ఆయన చంటి మీద అన్నీ కూడా మెటీరియల్ ఏమి ఉండదు, కానీ ప్రతిదీ ఉంటుంది.
<laughs> అవును
ఆయనకి కిరీటం ఉంది, ఆయనకి ఆభరణాలు ఉన్నాయి, కానీ అవేవి కూడా మెటల్స్ మెటీరియల్స్ కాదు.
అవును.
ఇదే స్పిరిచువాలిటీ అంటే మనం అర్థం చేసుకోవాల్సింది. ఈశ్వరుడు అంటే శక్తి, సమయం, విష్ణు అంటే వ్యాప్తి, శక్తి అంటే పవర్, అమ్మ పార్వతీదేవి. ఇదే మనం దాన్నే మనం మార్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు మీరు ఇందులో మాట్లాడినట్టు లియో డైట్, లీ ఎల్ ఇంగ్లీష్లో ఎల్ఈఓ కదా, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్.
ఎస్, ఓ <chuckles> బాగుంది.
లివింగ్, మన మనుషులు బ్రతకటానికి కావలసిన ఈ అంటే ఎనర్జీ. మనం ఎనర్జీతోటే బ్రతుకుతాం.
అవును.
మీరు ఎన్ని రకాలు తిన్నా ఏం చేసినా అది ఇది అని మార్చినా ఫైనల్గా వచ్చేది ఎనర్జీ.
ఎనర్జీ. <clears throat>
ఎనర్జీతో మాత్రమే ఈ బండి నడుస్తుంది.
హ్మ్.
పెట్రోలు కరెంటుగా మారి బండి వెళ్తుంది, అంతే.
అవును.
ఎనర్జీ, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్స్, మన బాడీలో ఆర్గాన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మనం ఇంకొక రకంగా కూడా తీసుకోవచ్చు, ఆర్గానిక్ ఫుడ్ అంటాం. అది ఒరిజినల్గా అది తప్పు.
అవునవును.
ఆర్గాన్స్ ఉన్నదాన్ని ఆర్గాన్స్ ఆర్గానిక్ అంటాం అనాలి.
హ్మ్.
మనం ఆర్గానిక్, మన బాడీలో ఆర్గాన్స్ ఉన్నాయి కూడా మనం ఆర్గానిక్, యానిమల్స్లో ఆర్గాన్స్ ఉన్నాయి కూడా ఆర్గానిక్.
అవును. ఆర్గానిక్.
తీసుకునే ఫుడ్ ఎనర్జెటిక్ ఆర్గాన్కి కావలసిన ఫుడ్ మెటీరియల్.
హ్మ్.
అందుకని దీనికి నేను పెట్టిన పేరు కాదు, సరిపోయింది.
ఆ! యాప్ట్‌గా ఉంది.
అందులోనూ ఆరోగ్య ప్రదాత ఎవరు?
ధన్వం
ఆరోగ్య ప్రదాత అదే అంటే ఔషధదాత కాదు, ధన్వంతరి అంటే ఔషధాలు ఇచ్చేవాడు దేవుడు, అది ధన్వంతరుడు, అది కాదు.
హ్మ్. ఔషధదాత. హ్మ్.
ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యాన్ని మనకి ప్రసాదించేవాడు ఎవరు? ఓకే, కొంచెం స్పిరిచువాలిటీలో వెనకే ఉన్నారు, సంతోషం.
చెప్పాలి. మీరే చెప్పాలి. <chuckles>
సూర్యుడే ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్యదాత సూర్యుడు. అంటే జనాలందరూ గర్వంగా చెప్తారమ్మా, చాలామంది ఆ ఉపాసకులు ఈ ఉపాసకులు చెప్తారు కదా.
<clears throat>
ఉపాసన అంటే ఒక్కడికి అర్హత ఉంటుంది, అందరికీ కాదు. దత్త ఉపాసన తప్పు, లక్ష్మీ నరసింహ ఉపాసన తప్పు, సాయి ఉపాసన తప్పు,
ఈ మధ్య వారాహ హ్మ్.
వరా వారాహి ఉపాసకులు మీరు ఎన్ని చెప్పినా అవన్నీ తప్పు, వాటికి ప్రమాణాలు లేవు.
బాగా వచ్చింది. హ్మ్.
ఉపాసన అంటే ఒక్కటే, పరమాత్మకి ఉపాసన చేయాలి.
హ్మ్.
మీరు పూజలు ఎంతమందికైనా చేసుకోండి,
నాకు ఆ డౌటొచ్చే ఆగిపోయాను. మీరు ఎవరిస్తారు ఆరోగ్యాన్నంటే నాకు కన్‌ఫ్యూజనొచ్చింది.
అదే అదే మీరు ఈ ఈ ఈ పూజ చేస్తే ఆరోగ్యం వస్తుంది, రాసేయమని నేను చేసి చూపిస్తాను, నేను చేసి చూపిస్తాను.
ఇంతమంది మధ్య.
మీరు సూర్యోపాసన చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది రాసిస్తారని నేను రాసిస్తాను, చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
మాకు ఆ శంకరాచార్య పర ఈ పీఠాధిపతుల్లో ఆది శంకరాచార్యుల వారు ఇలా ఈ పరంపరలో వెళ్తున్నప్పుడు ఒక ఆయనకి కళ్ళు పోయినాయి.
హ్మ్.
వైద్యులు అన్నీ చూసేశారు, ఇక ఇది రాదు, ఇక ఇది జరగదు. అప్పుడు ఆయన చెప్పుండొచ్చుగా, శివుడికి సంబంధించి ఆయన అంటే మనకి ఆది శంకరాచార్యులు పీఠాలన్నీ కూడా శివారాధనలో ఎక్కువ ఉంటాయి కాబట్టి అభిషేకం చేయించు, అది చేయించు, ఇది చెప్పలేదు.
హ్మ్.
చక్షోపనిషత్ అని ఒక గ్రంథం ఉంటుంది.
హ్మ్.
చక్షు అంటే కళ్ళు, ఉపనిషత్ అంటే వేదంలోంచి కొన్ని రకాల మంత్రాలను తీసి ఉపనిషత్తులుగా తేలిక చేసి ఇచ్చారు.
కళ్ళు. హ్మ్.
చక్షోపనిషత్తు చదివావా అని అడిగారంటే పరమాచార్య.
హ్మ్.
చదవలేదు అంటే ఇమీడియట్గా వెళ్ళి చదివే అంతే. ఇమీడియట్గా ఆయన కాశ్మీర్ అంటే అప్పుడు ఆయన కాశ్మీర్ కాశ్మీర్లో సంచరిస్తున్నట్టున్నారు పరమాచార్య, కంచి పరమాచార్య.
హ్మ్.
అక్కడ గ్రంథాలయానికి వెళ్ళి ఆయన దాన్ని తెచ్చేసుకుని వెంటనే ఆయన కళ్ళు లేవు కదా, ఎలా చదువుతాడు, పక్కన ఎవరో చదివారు.
అవును. హ్మ్.
అలా ఇరవై ఒక్క రోజు చదువుతులకు ఆయనకు చూపు వచ్చేసింది.
హ్మ్.
ఇరవై ఒక్క రోజు ఎవరో చదివితే వింటే ఈయనకి చూపు వచ్చింది. ఇది ఇప్పటికీ ప్రూవ్ చేయగలరంటే చేయగలం.
హ్మ్.
మనం ఆ సంస్కృ సంస్కృతంలో ఉన్నటువంటి ఆ భాషని మనం ఉచ్చారణ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు వచ్చేస్తాయి.
సంస్కృతంలో.
మీరు సాధన కూడా చేయొచ్చు.
హ్మ్.
చూపు తగ్గుతున్న వాళ్ళు చక్షుర్దేహి చక్షుర్దేహి అర్థిస్తున్నాం.
హ్మ్.
ఎవరిని అంటే సూర్యుడిని.
హ్మ్.
ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగుండా చేతులు ఎలా పెట్టి చక్షుర్దేహి అని అడగండి, వచ్చి తీరుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎన్నాళ్ళు చేయొచ్చు గురువుగారు అది?
ఇది మినిమం మూడు నెలలు
పిల్లలతో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది.
చేయించాలి.
హ్మ్.
ప్రతిరోజు సూర్యోదయ సమయంలో, ప్రతిరోజు సూర్యోదయ సమయంలోనే.
హ్మ్.
మళ్ళీ అంటే మీరు ఎప్పుడో లేసాము చేసాము మాకు రాలేదు కాదు, సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్యోదయం తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత పది పదిహేను నిమిషాలు ప్రతిరోజు చేస్తే సూర్యుడికి అభిముఖంగా నిలబడి చేతులు అడుక్కుంటున్నాం మనం, దేహి అని అర్థిస్తున్నాం.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనం డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో పోసి అడుగుతున్నాం డాక్టర్లని, ఇస్తున్నారా?
అవును. <chuckles> అది నమ్మకం లేనిదది.
గ్యారంటీ లేదు. మా ప్రయత్నం ఏం చేస్తాం, వస్తే మీ అదృష్టం కాదు.
అంతే.
అది ఆర్టిఫిషియల్. క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసి లెన్స్ వేస్తారు.
అవును.
గ్యారంటీ నేను అడిగా గ్యారంటీ ఎంతకాలం అంటే ఓ పది పదిహేను ఏళ్ళు. మళ్ళీ దాని మీద పూత పుయ్యి రావచ్చు, మళ్ళీ లేజర్తో మళ్ళీ కట్ చేస్తారు.
లేరు. హ్మ్.
అంటే అన్వాంటెడ్ ఏదో పెడుతున్నప్పుడు కన్ను ఊరుకోదు.
అవునవును.
అంటే ఇలా నేను మాట్లాడదు. లియోడైట్కి మీరు ఎనీ మీ శరీరంలో వచ్చినటువంటి ఏ సమస్యకైనా any సంప problem solution Leo diet.
హ్మ్. హ్మ్. Okay.
Living energetic organ, సర్వేంద్రియానాం నయనం ప్రధానం.
Energetic organ.
కళ్ళు ఒక ఆర్గానే కదా.
హ్మ్.
మన శరీరంలో పన్నెండు రకాల సిస్టమ్స్ ఉన్నాయి.
హ్మ్.
లివరు, లంగ్స్, ప్యాంక్రియాస్, ఎనీ ఆర్గాన్కి స్పెసిఫిక్గా ఒక కోడ్ ఉంటుంది, దానికి సంబంధించిన ఫుడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని రెగ్యులర్గా తీసుకుంటే, వండితే ఆహారం, వండకపోతే అదే ఔషధం.
హ్మ్.
అంటే ఈ మధ్యకాలంలో న్యూట్రిషనిస్టులు చాలామంది వచ్చేసారు.
అవునవును.
సందర్భం సమయం లేకపోయినా షుగర్తో బాధపడేవారు, షుగర్కి మాత్రలు వేసుకునేవాడు డయాబెటీస్ తగ్గిస్తానని మాట్లాడచ్చు. మరి నేను మాట్లాడుతున్నానని చెప్పొచ్చు.
హ్మ్.
మీరు నా బాడీని తీసుకెళ్ళండి, మీరు ఎన్ని టెస్ట్ చేసుకోండి, నేను ఒక సప్లిమెంట్ వాడను, I'm healthy, natural food తింటాను, అన్నం తింటాను, నేనేమి తిండి మానేలే, నేను అన్నం తింటాను, నా జ్యూసులు, నా లియో డైట్ ఏదైతే ఉందో వాటి మీద ఎక్స్పెరిమెంట్లు చేస్తుంటాను.
హ్మ్. హ్మ్. అవునవును. చెప్పారు మీరెప్పుడు రెగ్యులర్‌గా చెప్తాను.
ఇవాళ నా ఎక్స్పెరిమెంట్ వంకాయ బూడిద గుమ్మడికాయ కలిపి జ్యూస్ తాగొచ్చా.
ఓకే.
మధ్యాహ్నానికి శుభ్రంగా టమాటా సూప్ రెడీ చేసి పెట్టుకున్నా. భోజనం చేసిన తర్వాత ఒక గ్లాస్ టమాటా సూప్ తాగుతాను. నా డైట్ ఇలాగే ఉంటాయి.
హ్మ్.
మీరు నన్ను అంటే చెప్పడానికి అర్హత ఉండాలమ్మా.
అవునవును. మనం పాటించి మనం అనుభవించి ఉండాలి గదా!
నేను బట్టబుర్ర వేసుకుని టోపీ పెట్టుకుని విగ్గెట్టుకుని కవర్ చేస్తూ జుట్టు మొలిపిస్తా అంటే తప్పు, అర్హత లేదు.
అవును. <chuckles> కరెక్టే.
నేను ఆరోగ్యంగా ఉన్నానమ్మా. నేను వెజిటేబుల్ థెరపీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను సిక్ అయ్యింది లేదు.
హ్మ్.
నేను ఆరోగ్యంగా ఉన్నాను. నాకు వచ్చిన సమస్యలే నేను తగ్గించుకోలేకు డాక్టర్ల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మందులు వాడుతూ నేను డైట్ గురించి మాట్లాడాను.
అవును.
ఇదే Leo diet special, living energetic.
Okay.
మిమ్మల్ని కూడా డాక్టర్గా మారుస్తుంది అది.
హ్మ్.
అంటే మీ శరీరం గురించి మీకే తెలుసు, నాకు కాదు.
అవును. మనకి మనమే డాక్టర్స్ అయితాం.
నాకు అంటే నేను నేర్చుకున్నది ఏంటి అంటే, వాగ్భటాచార్యులు వారి శిష్యుడు రాజీవ్ దీక్షిత్ గారు, నీ శరీరానికి వచ్చేటువంటి ఎనభై ఐదు రక ఎనభై ఐదు శాతం రోగాలను నువ్వే తగ్గించుకోగలవు, ఒక్క పదిహేను శాతం నేను ప్రాక్టీస్ చేస్తున్నాను దీని మీద కొంచెం ఎక్స్పెరిమెంట్.
హ్మ్.
అంటే నీకు టైం లేదు, నాకు టైం ఉంది.
అవును. అవును.
నేను పొద్దుటే నాలుగున్నరకు లేస్తాను, బుక్స్ చదువుతాను,
హ్మ్.
యోగాకి వెళ్తాను, సూర్య నమస్కారాలు చేస్తాను. కాబట్టి నేను కొంచెం యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటాను, నాకు సిగ్నల్స్ బాగా వస్తాయి.
అవును. హ్మ్.
దాన్ని బట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఏంటనే మిక్సింగ్ కాంబినేషన్ నాకు తెలుసు. ఆ పదిహేను శాతం నాలాంటి వాళ్ళని సంప్రదించాలి.
హ్మ్.
ఎనభై ఐదు శాతం నీ రోగం నీకే. నీకు షుగర్ వచ్చింది, నేను అడుగుతాను నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని, దాంట్లో మార్పులు చెప్తా. దాన్ని మార్చుకోవాల్సింది ఎవరు? నువ్వే.
అవును.
నేనేం తగ్గించలేను, నేను చెప్పగలను బీరకాయ పని చేస్తుందమ్మా నీ డయాబెటీస్కి.
అవును.
అసలు కారణం ఏంటో అన్వేషణ చేస్తా. నీకు ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల వచ్చిందా, లేకపోతే యూరిన్ సరిగ్గా పోసుకోకపోవడం వల్ల వచ్చిందా, లేకపోతే యూరిన్కి ఎక్కువ సార్లు వెళ్ళడం వల్ల వచ్చిందా, నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల వచ్చిందా, స్ట్రెస్ వల్ల వచ్చిందా, టెన్షన్ వల్ల వచ్చిందా, నిద్ర లేక వచ్చిందా?
హ్మ్.
షుగర్ ఒకేసారి ఆల్ ఆఫ్ సడన్ ఏమీ రాదు, దానికి రీజన్ ఎవ్వరూ చెప్పలేదు ఇప్పటివరకు.
అవును. హ్మ్.
షుగర్ ఎందుకు వచ్చిందంటే మీ పూర్వీకులకు ఉండొచ్చు, నీ లైఫ్ స్టైల్ బాగాలేదు, ఇవన్నీ కామన్.
హ్మ్.
కానీ ఏ ఆర్గాను, ప్యాంక్రియాస్ అనేది లేవో షుగర్ షుగర్ మీద పనిచేస్తుంది.
హ్మ్.
కానీ ప్యాంక్రియాస్ చెడిపోవడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవస్థలు ఏం పాడైనాయి, ఇది నేను ప్రాక్టీస్ నన్ను అర్హత నాకుంది, ఎందుకంటే నాకు ఏ అనారోగ్యం లేదు.
అవును. మెయిన్. హ్మ్.
నా ఇంట్లో ఎవరికి అనారోగ్య సమస్యలు వచ్చినా నేనే ట్రీట్ చేసుకుంటాను. నా వెజిటేబుల్ లియో డైట్ తోటే క్యూర్ చేస్తాను. మా నాన్నగారికి ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ వచ్చింది, థర్డ్ గ్రేడ్.
ఓకే.
ఆయన అంటే అసలు మరి రాకూడదు కదా, నేను కొడుగ్గా ఉన్నప్పుడు నా తండ్రికి ఆ సమస్య రాకూడదు.
హ్మ్. అవును.
ఆ చుట్టుపక్కల అంటే నేను ఇక్కడ ఉంటాను, నెలకొకసారి వెళ్తాను, వాళ్ళకి ఏమన్నా ఉంటే చూ చేసేసే ఒక రెండు మూడు రోజులు ఏమేం చేసుకోవాలో చెప్పేసి వస్తాను.
ఫాలో అప్ చెప్పేసి వచ్చేసి.
ఫాలో అప్ అనేది తక్కువైనప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అందుకని ఏంటంటే ఒకసారి సమస్య వచ్చింది ఆయనకి, అంటే ఏజ్ పెరిగింది కాబట్టి డెబ్బై ఐదు, యూరిన్ తక్కువ వస్తుంటుందేమో అని అనుకుని ఆయన అశ్రద్ధ చేశారు.
హ్మ్.
అది కొంచెం ముగ్గుది థర్డ్ స్టేజ్కి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
With in three days prostate ఎన్లార్జ్మెంట్ని normal చేసాను నా వెజిటేబుల్ డైట్.
హ్మ్. డైట్‌తో.
డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళా, ఎందుకంటే వాళ్ళు పెద్ద ఏజ్, డాక్టర్ల మీద ఉన్నటువంటి అవగాహన నమ్మకం కానీ నేను ఎంత కొడుకునైనా నా మీద ఉండదు సహజంగా, ఎందుకంటే డాక్టర్ కాబట్టి.
అవును. అవునవును. ఇంట్లో డాక్టర్‌ని నమ్మరు గదా! బయట డాక్టర్ సలహాలు.
నాకు మా ఊర్లో superintendent, government hospital superintendent doctor నా ఫ్రెండ్, నేను ఫోన్ చేసి కూడా సలహాలు అవి తీసుకుంటూ ఉంటాను.
హ్మ్.
ఆయన దగ్గరికి పంపించా. ముందు మా నాన్నగారికి స్కానింగ్ అవి చేసేయండి, నేను తర్వాత చూస్తాను. ఆయన ఇచ్చారు report, gall bladder, cystic gall bladder, liver కొంచెం ఇన్ఫెక్షన్ అయి ఉంది, కిడ్నీలో సిస్ట్ ఉంది, ప్రోస్టేట్ ఎన్లార్జ్, ఫోర్ కాంప్లికేషన్స్.
హ్మ్. okay. హ్మ్.
ఇప్పుడు ఈకి ఈ మనిషికి నాలుగు సర్జరీస్ మినిమం, మేజర్ సర్జరీస్, కానీ సెవెంటీ ఫైవ్.
అన్నీ మే మేజర్‌వే ఉన్నాయి యాక్చువల్‌గా.
కష్టం.
హ్మ్.
సడన్గా ఇచ్చింగ్ వచ్చింది బాడీ, ఇలా పట్టితే దద్దురు, పెచ్చులు పెచ్చుల్లో దద్దురు వచ్చేస్తుంది బాడీ అంతా.
ఓకే. హ్మ్.
అప్పుడైతే సపోర్ట్ తీసుకున్నాను.
హ్మ్.
లియో సిట్రిజిన్ ఉంటుంది కదా, అంటే ఆయన పెద్ద ఏజు, అదొక సెలైన్లో పెట్టి ఎక్కించి అసలు ఏంటి కాంప్లికేషన్ అని నేను ఆ స్టడీ మొదలుపెట్టి మా గురువు గారు సలహాలు తీసుకుంటాను, న్యూట్రిషనిస్టుల సలహాలు, ఆ డాక్టర్ ఆ డాక్టర్ల సలహాలు తీసుకోను.
అవును. అవునవును.
ఈ విద్యను నాకు నేర్పిన నా గురువుకు ఫోన్ చేశాను.
నేచురల్ వైద్యం ఏదైతే ఉందో.
నేను వెజిటబుల్ థెరపీ నేర్చుకున్న గురువుకు ఫోన్ చేశాను.
హ్మ్.
గురువుగారు ఇది పరిస్థితి మా నాన్నగారు, నాకు ఇమీడియట్గా రిజల్ట్ కావాలి, టైం లేదు, ఎమర్జెన్సీ ఐసీయూ, నువ్వు ఎలా చేయగలవా అని అడిగారు నా గురువుగారు.
హ్మ్. హ్మ్.
బలవరే నా తండ్రి, నేను చేయకూడదు, నా పనులన్నీ ఆపేసి సెల్ ఫోన్ ఆపేసి పక్కన పడేసి అక్కడే ఉన్నాను ఇరవై ఒక్క రోజు మా నాన్నగారితో.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ ఐదు గంటలకి వేకప్ తీసుకుని ఈవినింగ్ సిక్స్ లోపు మనిషిని నార్మల్ చేశాను ఎమర్జెన్సీలో, ఐసీయూలో, ఇంట్లోనే.
హ్మ్.
అదే ఐసీయూ అంటే ఆయన అక్కడ మంచం మీద కూర్చుని ఉంటారు, నేను అలా కిచెను బెడ్రూమ్ అంతే, ఇలా తిరుగుతూ చిన్న చిన్న షాట్లు, అంటే ఎక్కువ వేస్తే మళ్ళీ ప్రాబ్లం అంటారు కదా, చిన్న చిన్న షాట్ల కింద జ్యూస్ని లియో డైట్ ఏదైతే వెజిటేబుల్స్ ఉంటాయో చిన్న చిన్న షాట్లు సరదాగా వేసి అలా చిన్న చిన్న వేసా.
ఓకే. అదే. ఆయన రూము. అవునవును. హ్మ్.
సాయంత్రానికల్లా మనిషి ఫ్రీ, ఇంత బొబ్బలు వచ్చేసిన బాడీ నార్మల్.
హ్మ్. ఓకే.
ఒకటి సపోర్ట్ తీసుకున్నాను, నక్స్వామి కానీ ఉంటుంది, అంటే బాడీ ఎప్పుడన్నా కొంచెం ఇది ఎవరైనా నార్మల్గా కూడా వాడేసుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్.
నక్స్వామిక థర్టీ పవర్ డోసు, కాకపోతే నేను కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పెద్ద డోసు వేసా.
హ్మ్.
ఆ పెద్ద డోసు వేసి ఇంటికి తీసుకెళ్ళిపోయాను. డోసు పడిన వెంటనే ఇలా పది నిమిషాల్లో నార్మల్ అయిపోయింది.
హ్మ్.
కానీ మళ్ళీ రియాక్షన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇది కాదని చెప్పేసి మా డైట్లో తీసుకెళ్ళి నార్మల్ చేసి within three days with proof medical రిపోర్ట్స్తో సహా బిఫోర్ ఆఫ్టర్, అంటే లియో డైట్ గురించి ఇదంతా చెప్తున్నాను నేను, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్.
హ్మ్. అవునవును. అవును.
మీరు అడిగిన దానికి వచ్చేద్దాం ఇప్పుడు.
హ్మ్.
నపుంసక నపుంసకత్వం అంటే పొల్యూషన్, లైట్స్ కావచ్చు, మనం చేస్తున్నటువంటి వర్క్ ప్లేసెస్ కావచ్చు, దీనికి స్ట్రెస్ వల్ల.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే జీన్ ఫ్యాంట్స్,
ఓకే. జీన్స్ వల్లా? హ్మ్.
అష్టాంగ యోగం అనేది ఒకటి ఉంటుందమ్మా.
హ్మ్.
పొద్దుటే మనం లంగోటా బిగించి సూర్యోదయం సమయంలో పురుషుడు అనేవాడు కంపల్సరీ వ్యాయామం చేయాలి.
హ్మ్.
వ్యాయామం లేదు, మీరు నపుంసకత్వంలో ఉన్నారంటే మీరు విపరీతమైనటువంటి మాంసపు కృతులు, వేడి చేసే పదార్థాలు అధికంగా తిని ఉన్న వాళ్ళు అయి ఉండాలి.
హ్మ్.
పురుషులలో వీర్యం పలచగా ఉంది, వీర్యంలో cell Sperm count కావచ్చు, దాని యాక్టివ్నెస్ కావచ్చు, స్ట్రెంగ్త్ కావచ్చు.
హ్మ్. Sperm counts. హ్మ్. స్ట్రెంత్ గావచ్చు. హ్మ్.
దానికి రీజన్ ఏంటంటే మీరు ఉష్ణాన్ని ఎక్కువ ప్రేరేపిస్తున్నారు. జీన్ ప్యాంట్ వేసుకోవడం వల్ల వేడి ఎక్కువ వస్తుంది.
ఓకే. వేడి. హ్మ్. గాలి రావడం, పోవడం ఉండదు పూర్తిగా.
అందుకని లూజ్గా ఉండేటువంటి చాలా తేలికగా ఇలాంటి క్లాతులు, కాటన్ క్లాతులు అవి వేసుకుని ప్యాంట్స్ కూడా అలాగే ఉండాలి.
హ్మ్. కాటన్ టైప్ హ్మ్. కాటన్ టైప్. హ్మ్.
వీలైతే పురుషులు గోచి అలవాటు చేసుకోవాలి.
ఓకే.
మనకి అండర్వేర్ కాకుండా గోచి.
అండర్ వైర్ కాకుండా. హ్మ్.
గోచి ఎందుకంటున్నానంటే ఒక టవల్ని నీళ్ళలో ముంచి, చల్లటి నీళ్ళలో ముంచి గోచిగా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే కొంచెం అడిషనల్ ఒక పది పదిహేను నిమిషాలు పెట్టు పెట్టు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ పెట్టుకోవడం ద్వారా చల్లదనం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే మన శరీరానికి గాలి బాగా తగలాలమ్మా.
అవును.
అవి అంటే రిజనరేట్ ఆర్గాన్స్, మన శరీరంలో పునరుత్పత్తి వ్యవస్థ, వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత.
హ్మ్. అవును. ఉంది. అవును.
ఎందుకంటే భారతీయులలో, భారతదేశంలో పిల్లలు అంటే యంగ్స్టర్స్ తగ్గిపోతున్నారు.
అవునవును.
అందరూ కూడా మా వల్ల కాదు మేము చేయలేము అని అనుకోవద్దు.
హ్మ్.
కొంతమంది కొన్ని కమ్యూనిటీస్లో చూసి చూడండి, వాళ్ళు కుర్తా పైజామా వైట్ కలర్ తేలికగా ఉంటాయి, వాళ్ళు అండర్వేర్స్ కూడా వాడరు.
అవును. అవును. వేసుకోరు. అవునవునవును.
మనం దాన్ని మనదే అది పంచె, మనది పంచ కాస్త ఫ్యాంట్గా మారింది.
కరెక్టే. అవును.
ఎప్పుడైతే ఫ్యాంట్లు మారినాయో ఎక్కువ కూర్చుని వర్క్లు చేస్తున్నామో.
ఇంకేవో ఫ్యాంట్‌లొచ్చినియి ఆటిల్లో.
అందుకని దయచేసి అందరూ కూడా అంటే అదొక వరం, తండ్రి అనిపించుకోవటం కానీ తల్లి అనిపించుకోవడం కానీ, వంశాభివృద్ధి జరగాలి అందరికీ కూడా.
హ్మ్. అవును.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా వంశాభివృద్ధి రస్తు, సుపుత్ర ప్రాప్తి రస్తు, సుపుత్రికా ప్రాప్తి రస్తు.
హ్మ్.
నా వీడియోలు చూసిన చాలామంది పిల్లలు లేని వాళ్ళు సంతానాన్ని పొందారు, వాళ్ళ అనుభవాలు నాకు తెలియజేశారు.
అవును.
అంటే డాక్టర్లు అవ్వదు అన్న కేసెస్ కూడా మనం చెప్పడం జరిగింది.
అవును.
వెజిటేబుల్ థెరపీలో లియో డైట్లో ఒకటి చెప్తాను.
హ్మ్.
మంచి గుమ్మడికాయ,
ఓకే. అంటే ఆ పసుపు కలర్‌దా? ఆ!
సూర్యశక్తి, అది అదే ఎక్స్ట్రాడినరీ లియో ఫుడ్.
ఓకే.
సింహరాశి సంబంధించినటువంటి ఫ్రూట్ అది.
హ్మ్.
సూర్యుడు ఎలా అయితే వర్ణము ఆరెంజ్ కలర్లో ఉంటాడో ఇది కూడా అలాగే ఉంటుంది.
బంగారు వర్ణంలాగా. హ్మ్.
కరెక్ట్గా పక్వానికి వచ్చినటువంటి మంచి గుమ్మడికాయని కట్ చేస్తే, మధ్యలో కట్ చేస్తే కిరణాల్లా ఉంటాయి, లోపల ఆ కలర్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
అవును.
సంతానాన్ని పొందాలనే కోరికకి ఇది అద్భుతమైనటువంటి వరం.
హ్మ్.
భార్యాభర్తలు ఇద్దరూ కూడా దీన్ని మంచి గుమ్మడికాయని జ్యూస్గా చేసుకుని ఉదయం బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్ రెండు వందల గ్రాములు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
జ్యూస్ చేసుకుని ఉదయం సాయంత్రం రెండు పూట్ల.
హ్మ్.
సాయంత్రం తాగేటప్పుడు కొంచెం ఒక చిప్ప కొబ్బరి ముక్క తిని ఈ జ్యూస్ తాగితే బాగుంటుంది సాయంత్రం అయితే.
సాయంత్రం. హ్మ్.
మార్నింగ్ అయితే నార్మల్గా బెల్లం వేసుకుని తాగితే చాలా బాగుంటుంది.
హ్మ్.
పుత్రవంతులు అవడానికి, వంశ వృద్ధి చెందడానికి, సంతానంతో భారతదేశం సుభిక్షంగా మారడానికి ఇది అద్భుతమైనటువంటి డైట్, Leo fertility diet.
అవును. Diet. Yes.
ఇంకా ఏమన్నా అనుమానాలు ఉంటే నా నెంబర్కి కాల్ చేసి వాట్సాప్ చేయండి. చాలా కాల్స్ వస్తున్నాయి, ఎత్తడం నా వల్ల అవ్వట్లేదు.
అవును.
చేస్తాను, మళ్ళీ తిరిగి చూసుకుని నేనే రిటర్న్ చేస్తాను.
ఆ!
అందుకని దయచేసి అందరూ కూడా పిల్లల్ని కనడానికి ప్రేరే తీసుకోండి, అవసరం ఇప్పుడు భారతదేశానికి, మన ధర్మానికి, సనాతన ధర్మాన్ని రక్షించడానికి సైనికులు అవసరం.
అవును. అవును. దాన్ని తి హ్మ్.
మన భారతదేశాన్ని రక్షించడానికి సైనికులు అంటే యుద్ధం ఏం చేయక్కర్లే. అసలు అంటే నాకంటూ ఒక అవకాశం ఇస్తే సైనికులు అవసరం లేకుండా యుద్ధం చేయొచ్చు మనం.
<laughs>
మనం చెయ్యొచ్చు. మన మన ధర్మంలో అసలు ప్రత్యక్షంగా పోరాడాల్సిన అవసరం లేదు, పరోక్ష పోరాటాలే ఉన్నాయి, చేయొచ్చు.
అవును. అవును.
మన ధర్మంతో మనం నేర్చుకున్న విద్యతో శత్రువుని చంపొద్దు, మార్చేయచ్చు, మార్చేయచ్చు, మనుగడ మార్చేయచ్చు.
మట్టి కరిపించడం. మార్చేయచ్చు. అదే. <laughs> ఓకే. గురువు గారు అంటే ఈ డైట్ లోని అంటే తొక్క తీసేసేయాలా?
లేదమ్మా, విత్ విత్ పీల్ A to Z.
పిక్కలు తీసేస్తాము,
ఏమైనా తర్వాత ఇక్కడ ఈ పిక్కలు తీసి పాడేసి షాపులో గుమ్మడి గింజలు కొనుక్కు తెచ్చుకుంటారు.
కొనుక్కుంటూ ఉంటారు. <laughs>
ఇది ఎక్కడ దౌర్భాగ్యం అమ్మా.
అవును. మొత్తం ఓవరాల్ గా కట్ చేసేసుకొని జ్యూస్ చేసి ఫిల్టర్ చేసేసి ఫిల్టర్ చేయొచ్చా?
ఏ టు జెడ్ తినేయాలి, ఏది పాడేసేది లేదు అందులో, ఒక ముచ్చిక తప్ప. ఆ ఫిల్టర్ చేసుకోవచ్చు.
ఫిల్టర్ చేయొచ్చు. Okay, right.
గర్భదోషాలు పోతాయి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా.
ఎన్ని డేస్ చేయాలి, లేదంటే కంటిన్యూ చేయొచ్చు?
కన్సీవ్ అయ్యేంత వరకు చేయొచ్చు. With in three months conceive అయిపోతారు, నాది గ్యారంటీ. ఈ డైట్లో ఉంటే, లియో డైట్లో ఉంటే మీరు సంతానవంతులు అవ్వడానికి నేను ఛాలెంజ్ ఇస్తానమ్మా.
ఓకే. ఓకే.
ఫెర్టిలిటీ డైట్, లియో డైట్ నేను ఇస్తాను. డైట్ సిస్టమేటిక్గా వాడండి, విత్ ఇన్ త్రీ మంత్స్ మీరు కన్సీవ్ అయితే తీరుతారు. నేను అమెరికా పంపించాను రీసెంట్గా.
మరలా మనకు కాల్స్ రావాలి ఖచ్చితంగాను ఫాలో అయ్యి.
అంటే ఖాళీ చెయ్యక్కర్లేదు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్పెసిఫిక్గా అంటే కాంప్లికేషన్స్ ఉంటాయి, సిస్టిక్ ఓవరీస్ ఉంటాయి, గర్భసంచిలో ఫలో ఎండోమెట్రియస్ థిక్నెస్, ఇట్లన్నింటి మీద ఇంకా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి.
<laughs> మీ మీకే ఆ టార్చర్. <laughs> అవును. అవును.
చాలా మందికి డయాబెటిక్ ఉన్న వాళ్ళు కొంచెం బెడ్ రెస్ట్, లేకపోతే కన్సీవ్ అయ్యి మళ్ళీ అబార్షన్ అయిపోవడం అవి జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళు కొంచెం సిస్టమేటిక్గా తీసుకోండి లియో డైట్.
అవును.
దీన్ని మించిన డైట్ లేదమ్మా వరల్డ్లోనే, ప్రపంచంలోనే లియో డైట్ని మించిన డైట్ అంటే నేనేమి సృష్టికర్తను కాదు, దీనిలో ఉన్న మెలకువలను కనిపెట్టా అంతే.
అవును. <clears throat> ప్రకృతిని వాడుతున్నారు కరెక్ట్ గా ఎలా వాడుకోవాలో అట్లాగా.
అంతే. ప్రకృతిలో ఉన్న కూరగాయలే మన ఇంటికి పక్కన కూరగాయల షాపులో, అంటే నేను ఎక్కువ మా రాము అని ఒక కూరగాయల షాపు, మావయ్య మావయ్య అంటాను.